మన భారతదేశము ఈ విధంగా కాకుండా ఓన్లీ ఉగ్రవాదులు ఉండే చోటు మాత్రమే టార్గెట్ చేస్తా మనము ఈ తొమ్మిది పోస్టులు ధ్వంసం చేసినాం.
ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎవరైతే పెహల్గాం దాడిలో మనం భారతదేశం శాంతియుత దేశం, మనం శాంతినే కోరుకుంటాం, యుద్ధాన్ని కోరుకోం. కానీ ఈరోజు పాకిస్తాన్ వాంటెడ్గా యుద్ధాన్ని కోరుకుంటున్నారు. ఏదైతే పెహల్గాం దాడిలో మన మహిళల పైన దాడి చేసి మన మహిళల సింధూరాన్ని పోగొట్టారు, దానికి ప్రతిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్, మన సింధూరాన్ని పోగొట్టిన దానికి పాకిస్తాన్ సింధూరాన్ని కూడా తొలగించాలని కంకణం కట్టుకున్నాము. ఈరోజు
అంటే పాకిస్తాన్ వచ్చి ఏమంటా ఉందరా అంటే మేము చేయడం లేదు, ఉగ్రవాదులు చేస్తూ ఉంటారు అంటే ఆ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి పుట్టుకుని వస్తూ ఉంటారు? ఆ ఉగ్రవాదానికి మెయిన్ మతము, ఆ యొక్క మతము ఆధారంగా తీసుకొని ఆ ఉగ్రవాద సంస్థలంతా పీఓకే ఆక్రమితంగా ఎప్పుడో పీఓకే మీద దాడి చేసి మనం ఎప్పుడో ఆక్యుపై చేసుకోవాల్సింది పీఓకేని. కానీ అమెరికా వంటి ఒత్తిడిలతో మనం ఆ పీఓకేని ఆక్యుపై చేసుకోకుండా ఇన్ని రోజులు దాటుకుంటా వస్తూ ఉంటాము.
ఒక లెక్క ఇప్పటి వరకు మీడియా చేసిన దానివల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక హిందూ నాయకుడు, హిందూ ధర్మాన్ని కాపాడే ఒక నరేంద్ర మోడీ లాంటి నాయకుడు ఈ భారతదేశంలో ఉన్నాడు కాబట్టి హిందువులు ఇంకా కూడా మన ప్రాణాలతో బతికి ఉన్నాము. మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులపైనే. మనం చేసే టార్గెట్ ప్రపంచ దేశాలు కూడా గుర్తిస్తూ ఉంది. ఎక్కడ ఎందుకంటే ప్రతి దేశంలో కూడా ఉగ్రవాదం ఉంది. కానీ ఏ ఉగ్రవాదం కూడా చేసేటప్పుడు జన జన నష్టం జరుగుతూ ఉంది. ఇక్కడ జన నష్టంతో మనం జనంతో పోరాడడం లేదు, కేవలం ఉగ్రవాదంతో పోరాడుతున్నాం. బోలో భారత్ మాతా కే జై, బోలో అఖండ భారత్ కే జై, బోలో అఖండ భారత్ కే జై. భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే, అఖండ భారత్ కే, వందే మాతరం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్.
Ex service men union president Palani. నేను ఆర్మీలో సుబేదార్ మేజర్ ఆర్డినరీ లెఫ్టినెంట్గా రిటైర్డ్ అయినాను. నేను ముప్పై ఏళ్ళు ఆర్మీలో సర్వీస్ చేసిన. ఈరోజు పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని దేశమంతటా పాకిస్తాన్ మీద ఏ రోజు యుద్ధం పోతారా అని అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మన మోడీ గారు, అదేవిధంగా మన రాజ్నాథ్ సింగ్ గారు చీఫ్ ఆఫ్ the ఆర్మీకి, అదేవిధంగా నేవీ ఎయిర్ ఫోర్స్కి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏమంటే మనం ఉగ్రవాదుల్ని మాత్రమే చంపల్లా, పాకిస్తాన్ని కాదు అనే టైపులో చేస్తూ ఇన్ని రోజులు ఆ పోస్టులు ఎక్కడున్నాయి, ఎవరెవరు ఉన్నారు, ఏ పోస్టుల్ని మనం టార్గెట్ చేయాలా అనేసి ఆలోచన చేసి నిన్న నిన్నటి రోజు రాత్రి ఒక గంటకి తొమ్మిది పోస్టులు, ఐదు పోస్టులు పాకిస్తాన్లోను, నాలుగు పోస్టులు పీఓకేలోను మన మిజైల్స్తో క్లియర్ టార్గెట్, క్లియర్గా ఎక్కడా మిస్ కాకుండా తొమ్మిది పోస్టులను లష్కరే తోయిబా మళ్ళా జైసల్మీర్ అహ్మద్కి వాళ్ళ యొక్క స్థావరాలు, వాళ్ళ యొక్క కార్యకలాపాలు జరిగే స్థావరాల్ని ధ్వంసం చేసినారు. అదేవిధంగా ఈరోజు మనకు అమెరికా కూడా ఎందుకు సపోర్ట్ చేసిందంటే మనం పాకిస్తాన్ని కాదు, పాకిస్తాన్ని పోషిస్తున్న ఉగ్రవాదుల్ని మనము తుదిముట్టించాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని మన భారత్ తీసుకునే దానివలన మనకు పీఓకేలో కానీ పాకిస్తాన్లో కానీ ఏ ఉగ్రవాది ఎక్కడున్నా దీనికి తగిన టెక్నాలజీ మన దగ్గర ఉంది. తప్పనిసరిగా మనం ఏ ఉగ్రవాదుల్ని వదలకుండా తప్పనిసరిగా తుది ముట్టిస్తామని మనం మన మన దేశం ప్రపంచానికి చాటి చెప్పింది. ఈ శుభ సందర్భంలో నేను ఇంగాను మనం భారతీయులు, మన ఆర్మీ జవాన్లు ఆడ కష్టపడి ఆ ఉండే ఉగ్రవాదుల్ని తప్పనిసరిగా తుదిముట్టించాలని మన పీఓకేని కానీ మన భారతదేశంలో కానీ ఈ దీనికి ఈ ఆపరేషన్కి పహల్గాంలో వాళ్ళు ఆ సింధూరాల్ని పోగొట్టుకున్నారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అని దీనికి నామకరణం చేసినారు. విజయ్ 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 ఏ విధంగా అయితే నామకరణం చేసినారో సింధూరాల్ని ఆడ పోగొట్టుకున్నారు కాబట్టి ఆ పహల్గాంలో ఈ ఆపరేషన్కి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినారు. ఇది పాకిస్తాన్ మీద యుద్ధం కాదు, ఉగ్రవాదుల మీద యుద్ధం. ఉగ్రవాదులు నశించాలని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని దాన్ని టార్గెట్ చేస్తూ ఇది మన ప్రపంచానికి ఈ విధంగానే చాటి చెప్పి ఉండే నిజాలని బయటపెట్టి ఉండే ఉగ్రవాద స్థావరాలని వాళ్ళు నశించి ఈ ఫస్ట్ నిన్నటి రోజు తొమ్మిది టార్గెట్లని, తొమ్మిది పోస్టులని ధ్వంసం చేసినారు. కాబట్టి ఈ సందర్భంగా నేను మన ఆర్మీ జవాన్ బార్డర్లో ఉండే జవాన్లకి అందరికీ నేను కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. జై హింద్, బోలో భారత్ మాతకి, బోలో భారత్.
మాతాకే జై జవాన్. మన దేశ ప్రజలు పహల్గామ్లో జరిగిన దానికి ఇంకా మన ఇండియా ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోవడం లేదు అనే లెక్కలో మనం ఆలోచన చేయొచ్చు. ఇదే విధంగా ఉక్రెయిన్ కానీ, అదేవిధంగా ఇజ్రాయెల్ కానీ, ఇవన్నీ వాళ్ళు ఒక ఉగ్రవాదులు ఎవరైనా సరే ఒక స్థావరంలో ఉంటే వాళ్ళు దాంట్లో పబ్లిక్ ఉన్నా లేకపోయినా ఆ బిల్డింగ్ని తప్పనిసరిగా లేపేస్తా ఉన్నారు. దీనివలన ఒక ఉగ్రవాది చస్తే ఇరవై మంది ముప్పై మంది సివిలియన్స్ చచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు ఉగ్ర ఉక్రెయిన్లోనూ అదే జరుగుతూ ఉంది, ఇజ్రాయిల్లోనూ అదే విధంగా జరుగుతూ ఉంది. మన భారతదేశము ఈ విధంగా కాకుండా ఓన్లీ ఉగ్రవాదులు ఉండే చోటు మాత్రమే టార్గెట్ చేస్తా మనము ఈ తొమ్మిది పోస్టులను ధ్వంసం చేసినాం. కానీ పాకిస్తాన్ ఏమంటే మన పౌరుల మీద, మన పబ్లిక్ మీద వాళ్ళు విచక్షణారహితంగా కాల్పులు జరిపినారు. నిన్న కూడా చాలామంది పౌరులు వీళ్ళ కాల్పుల వలన నష్టపడిపోయినారు. కానీ మన మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్, మన యొక్క ప్రభుత్వము, మన ఆర్మీ వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారంటే ఓన్లీ ఉగ్రవాదుల్ని మాత్రమే కాల్చల్లా, దీనివలన పబ్లిక్ కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పేసి మన మన ఇండియా కోరుకుంటా ఉంది. కాబట్టి ఈరోజు మనం మన ప్రపంచ ప్రపంచ దేశాలు మనల్ని చాలా గౌరవిస్తూ ఉంది. జై హింద్.
జై భారత్ మాతాకి. ఈరోజు శుభదినం. ఎందుకంటే ఉగ్రవాదానికి ఒక ముగింపు పలికేదానికి ఈరోజు ఆరంభమైంది. దీన్ని నరేంద్ర మోడీ గారు పూర్తి చేస్తారు. ఎలా అంటే భారతదేశానికి ఉగ్రవాదం అనేది తీవ్ర ఆటంకంగా ఏర్పడింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎవరైతే పెహల్గాం దాడిలో మనం భారతదేశం శాంతియుత దేశం, మనం శాంతినే కోరుకుంటాం, యుద్ధాన్ని కోరుకోం. కానీ ఈరోజు పాకిస్తాన్ వాంటెడ్గా యుద్ధాన్ని కోరుకుంటున్నారు. ఏదైతే పెహల్గాం దాడిలో మన మహిళల పైన దాడి చేసి మన మహిళల సింధూరాన్ని పోగొట్టారు, దానికి ప్రతిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్, మన సింధూరాన్ని పోగొట్టిన దానికి పాకిస్తాన్ సింధూరాన్ని కూడా తొలగించాలని కంకణం కట్టుకున్నాము. ఈరోజు పాకిస్తాన్లో ఒక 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 సింధూరానికి మన మహిళల యొక్క కన్నీటికి పాకిస్తాన్ కన్నీరు కార్చే రోజు వస్తుంది. వాళ్ళు ఎందుకురా పెట్టుకున్నాం భారతదేశంతో, భారతదేశంతో పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది, ఎంతమంది విధవలు అవుతారో పాకిస్తాన్ వాళ్ళని నరేంద్ర మోడీ గారు పిలిచి మన సైన్యానికి త్రివిధానానికి చెప్పినారు. ఏమని, మన నిర్ణయం కఠినంగా ఉండాలి, మనం ఉగ్రవాదులమైన పోరాటం చేయాలి. ఏదైతే ఉగ్రవాదులకి ఒత్తాసు పలుకుతున్న పాక్ ఆర్మీకి కూడా ఇదే చివరి రోజులు కావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు సైనికాన్ని సైనికులకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఈరోజు అదేవిధంగా సైనికులు ఈ మన త్రివిధ దళాలు చాలా ఆలోచించినారు. ఎలాంటే వాతావరణ భారతీయ ప్రజలను ఎందుకు నరేంద్ర మోడీ గారు యాక్షన్ తీసుకోలేదని. కానీ ఆ రోజు అక్కడ ఉండే వాతావరణ పరిస్థితుల వల్ల ఈరోజు సమయం చూసి ఈరోజు భారత వాయుసేన పాకిస్తాన్లో ఉండే ప్రతి ఒక్క ఉగ్రవాద శిబిరం పైన దాడి చేశారు. అదేవిధంగా పాక్ సైనికుల్ని కూడా మనం ప్రజల తంటకు పోవడం లేదు, పాక్ సైనికులు కూడా తూదగా ముట్టించి పార భారత్ పాకిస్తాన్ మూడు దేశాలుగా చేస్తాము. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు మహిళలు ఏదైతే భారత మహిళ కన్నీటి కార్చిందో ఆ కన్నీటికి ప్రతీకారంగా పాకిస్తాన్ సర్వనాశనం అయిపోతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఎంతో గొప్ప గొప్ప దిన గొప్పమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకురా అంటే నిన్న రాత్రి మన ఆర్మీ చేతిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు మూడు వందల మంది పైనే హతమైనారు. ఈ ఉగ్రవాద సంస్థల్ని నశింపజేయడానికి చాలా రోజుల నుండి మనం పాకిస్తాన్ని అడుగుతూ ఉంటే కూడా వాళ్ళు దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఇంకా మన దేశం పైనే వాళ్ళు ఆ చర్యలు తీసుకుంటూ మన దేశంలో దినదిన వృద్ధిగా జరుగుతూ ఉండేటువంటి భారతదేశంలో ఈరోజు నూట ఇరవై ఏడో స్థానం నుండి ఈరోజు ఐదో స్థానంలో వచ్చి నిలబడుకున్నాము. ఆ అభివృద్ధిని సహించకుండా వాళ్ళు మన పైన ఏ విధంగా అయినా వీళ్ళని అణగదొక్కల్లా అనే విషయంతో ఇప్పుడు భారతదేశంలో ఉగ్రదాడులు చేపిస్తూ, అంటే పాకిస్తాన్ వచ్చి ఏమంటా ఉందరా అంటే మేము చేయడం లేదు, ఉగ్రవాదులు చేస్తూ ఉంటారు అంటే ఆ ఉగ్రవాదులు ఎక్కడి నుంచి పుట్టుకుని వస్తూ ఉంటారు? ఆ ఉగ్రవాదానికి మెయిన్ మతము, ఆ యొక్క మతము ఆధారంగా తీసుకొని ఆ ఉగ్రవాద సంస్థలంతా పీఓకే ఆక్రమితంగా ఎప్పుడో పీఓకే మీద దాడి చేసి మనం ఎప్పుడో ఆక్యుపై చేసుకోవాల్సింది పీఓకేని. కానీ అమెరికా వంటి ఒత్తిడిలతో మనం ఆ పీఓకేని ఆక్యుపై చేసుకోకుండా ఇన్ని రోజులు దాటుకుంటా వస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పీఓకేని అతి త్వరలోనే ఆక్యుపై చేసుకోవాలని చాలా కఠినంగా శ్రమిస్తున్నారు. ఆ యొక్క శ్రమకి ఫలితంగానే నిన్న జని జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ చాలా విజయంగా అద్భుతంగా చేసినారు. ఈ యొక్క విజయోత్సవంగాను మేము ఈరోజు పలమనేరులో విహెచ్పి తరపులో కానీ, బీజేపీ తరపులో కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, అన్ని పార్టీలు వర్గం ఎక్స్ ఆర్మీ సైనికులు కానీ ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాల్గొని మా యొక్క ఈ విజయోత్సవ ర్యాలీని అద్భుతంగా జరిపించినారు. ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ ఇదే విధంగా మన భారతదేశం వృద్ధి చెందుతూ ఈ యొక్క పాక్ ఆక్రమితమైనటువంటి ఈ దుష్ట చర్యలను తిరిగి తిప్పికొడుతూ మనం దినదిన అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరులో అన్ని యొక్క హిందూ సంఘాలంతా కలిపి ఎక్స్ మిలిటరీ, ఎక్స్ పోలీసు అందరూ కూడా కలిసి ఈరోజు విజయోత్సవం చేసుకుంటున్నాం. కారణం ఏమంటే నిన్నటి దినం ఉగ్రవాదుల యొక్క స్థావరాలను గుర్తించి కేవలం ఉగ్రవాదులు మట్టు పెట్టేదానికోసమే చేసిన ఆపరేషన్ వల్ల ఆ విషయాలు తెలుసుకునేదానికి ఇన్ని రోజులు ఆలోచన చేశారు మోడీ ప్రభుత్వం. తెలుసుకున్న తర్వాత కేవలం ఉగ్రవాదులు మొదలైన రెండు వందల మందిని మట్టు పెట్టారు. మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులే, సాధారణమైనటువంటి పాకిస్తాన్ యొక్క పౌరులు కాదు. ఎప్పుడో డెబ్బై ఒకటిలో మనకు తెలియనప్పుడు, మీడియా లేనప్పుడు, మనకి ఏ విషయాలు తెలియనప్పుడు జరిగిన ఇది జరిగినటువంటి యుద్ధాలు ఒక లెక్క. ఇప్పటి వరకు మీడియా చేసిన దానివల్ల ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక హిందూ నాయకుడు, హిందూ ధర్మాన్ని కాపాడే ఒక నరేంద్ర మోడీ లాంటి నాయకుడు ఈ భారతదేశంలో ఉన్నాడు కాబట్టి హిందువులు ఇంకా కూడా మన ప్రాణాలతో బతికి ఉన్నాము. మన యొక్క టార్గెట్ కేవలం ఉగ్రవాదులపైనే మనం చేసే టార్గెట్ ప్రపంచ దేశాలు కూడా గుర్తిస్తూ ఉంది. ఎక్కడ ఎందుకంటే ప్రతి దేశంలో కూడా ఉగ్రవాదం ఉంది. కానీ ఏ ఉగ్రవాదం కూడా చేసేటప్పుడు జన జన నష్టం జరుగుతూ ఉంది. ఇక్కడ జన నష్టంతో మనం జనంతో పోరాడడం లేదు, కేవలం ఉగ్రవాదంతో పోరాడుతున్నాం. యావత్ ప్రపంచానికి మోడీ గారు తీసుకున్న ఈ నిర్ణయం ఒక సాంకేతికంగా పోతుంది. ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ నిర్ణయాన్ని వాళ్ళు ఆమోదం తెలిపినారు. కాబట్టి ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాదులపైన జరిగేటువంటి కార్యక్రమంలో ఇంకా ఏరువేతలో మన భారతీయ సైనికులు విజయం సాధించాలని, మన భారతదేశాన్ని తలుచుకోవాలంటే వాళ్ళ ఒంట్లో వణుకు పుట్టాలని చెప్పి మా భారతీయుల యొక్క తరఫున పోరాటం చేసిన ప్రతి ఒక్క సైనికునికి కూడా మనము వాళ్ళకి వాళ్ళ విజయోత్సవంతో వెనక రావాలని చెప్పేసి మనమందరూ గడాబ సంతంతో మన యొక్క దేవదేవులందరూ కూడా మనసారా కోరుకుంటున్నాం. ఉగ్రవాదం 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 హిందుస్థాన్ జిందాబాద్ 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 జిందాబాద్. Pakistan down down.
నా మాట్లాడన్నా. మీ పేరు?